రూరల్ పోలీస్ స్టేషన్ లో నా మీద మరి కొంతమంది ముద్దాయిల మీద సెవెంటీ త్రీ ఆఫ్ ట్వంటీ ఫోర్ క్రైమ్ నెంబర్ కింద ట్వంటీ ఫైవ్ క్రైమ్ నెంబర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అదేవిధంగా రజనీ గారి మీద మరొక క్రైమ్ నెంబర్లో మరో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ రెండు కేసుల్లోనూ మాకు నోటీసులు ఇచ్చినందువల్ల ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్ కు హాజరై వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి ఎంక్వైరీలో పాల్గొనడం జరిగింది అలాగే రజనీ గారు కూడా మరొక కేసులో మళ్ళీ అర్బన్ పోలీస్ స్టేషన్ కు వెళ్లవలసిన అవసరం ఉంది అర్బన్ పోలీస్ స్టేషన్ లో కూడా మా మీద కేసు మేము వచ్చి విచారణలో హాజరై వెళ్ళటం జరిగింది ఈ ఆయన అంతకు ముందు రాలేదు కాబట్టి ఈ రోజు అక్కడ కూడా హాజరైన తర్వాత వెళ్ళటం జరుగుతా ఉంది మీ అందరికి తెలుసు మీ ఇద్దరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు మా మీద కేసులు పెట్టి ఇలా పోలీస్ స్టేషన్ తిప్పేటటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కూటమి ప్రభుత్వం పనికట్టుకు చేస్తున్నది నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని ఇక్కడ మీకు గుర్తు చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ళు వచ్చిన సందర్భంలో మేమందరం కూడా ఆయన వెంట వచ్చాం రెంటపాళ్లే కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏ పర్యటనకు వెళ్ళినా వారి వెంట మేము వెళుతూ వస్తూ ఉన్నాం ఇవాళ కాదు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఓదార్పు యాత్ర కానీ పాదయాత్ర కానీ ఎక్కడైనా ఆయన వెంట వెళ్తూ ఉన్నాం పాలు అవుతూ ఉన్నాం కానీ ఎప్పుడు ఇలాంటి కేసులు పెట్టిన పాపాన పోలేదు అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు కూడా సత్యలపల్లి వచ్చారు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు బాధుడే బాధుడు అనే కార్యక్రమంలో ఆ రోజున వారు కూడా వేలాది మంది వచ్చి పాల్గొన్నారు వాళ్ళ మీద మేము ఎప్పుడు కేసులు పెట్టలేదు అలాగే యువగలం అని చెప్పి లోకేష్ గారు పాదయాత్రలో వచ్చాడు అక్కడ నుంచి అటు తిరిగి వెళ్ళిపోయానుకో అప్పుడు కూడా మేము ఎవరి మీద కేసులు పెట్టలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట వచ్చినందుకే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనేటువంటి ప్రయత్నం చేసారు కాబట్టి ఆయన తప్పకునే అందువల్ల తీసుకెళ్ళాలి అందువల్ల మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే కావాలని కావాలని మా మీద కక్ష కట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తిప్పి కోర్టులకు తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదనేది దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పకున్నాను ఇవాళ మా మీద కేసులు పెట్టడమే కాదు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరి మీద కేసులు పెట్టాలి లోపల అనేటువంటి దృక్పథంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిన్ననే మిజున్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులైనటువంటి వ్యక్తి ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు కోర్టులో పెట్టారు ఆయన బాబు కోర్టులో పెట్టారు పెట్టి పోలీస్ స్టేషన్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటటువంటి కార్యక్రమం చేశారు ఈ విధంగా కావాలని లేనిపోని కేసులు పెట్టి మమ్మల్ని వేధించాలనే ప్రయత్నం చేస్తున్నారనేది మీ అందరికీ స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం కాబట్టి తీసేవా కాబట్టి మీ అందరికీ మనవి చేసేది అంటే ప్రజలు అర్థం చేసుకోండి ఏ విధంగా ఈ పరిపాలన సాగుతూ ఉన్నదో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇక్కడ మేము పరిపాలన చేసాం మంత్రులుగా చేసాం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది సంవత్సరం క్రితం దాకా ఇక్కడ మంత్రిగా వ్యవహరించాను ఇవాళ సత్యనపల్లిలో రాజకీయం ఎలా ఉందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇవాళ ఎవరండి ఇక్కడ శాసనసభ్యులు శాసనసభ్యులుగా ఉన్నాయని ఎక్కడ ఉన్నాడు ఒక ఆయన డిసాక్ శాసనసభ ఇచ్చారు ఒక ఆయన రాజ్యాంగేతర శక్తి ఆయన కాంట్రాక్టర్ డిఎన్ఆర్ అంట ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కొట్టుకు వస్తుంది ఓట్లు వేసిందేమో ఎమ్మెల్యే గారికి మీరు వెళ్ళి చేతులు కొట్టుకు ముంచుండేదేమో ఆ కాంట్రాక్ట్ దగ్గర నేనే నాకు అర్థం కాలేదు ఓట్లు వేసిన వాళ్ళకి సిగ్గు అని అడుగుతా ఉన్నా ఆ ఎమ్మెల్యే గారికి రాసి ఇచ్చేసేది కాంట్రాక్ట్ మొత్తాన్ని ఇవాళ వెళ్ళి అక్కడ కూర్చొని రాజకీయం చేసుకోవాల్సిన పరిస్థితి చేతులు కొట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి ఆయన ఈ సత్యనపల్లిలో ఉన్నటువంటి స్థలాలన్నీ ఆక్రమించుకుంటాడు డిస్ప్యూట్లు ఉన్నాయి దాన్ని ప్లాట్లు వేస్తాడు అమ్ముతా ఉంటాడు ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి లెక్కల స్కామ్ అంటున్నారు కదా నేను ఒకటి మనవి చేస్తున్నా ఇవాళ ఈ నియోజకవర్గంలో ఈ హెడ్ క్వార్టర్లో నాలుగు బార్లు ఉన్నాయి అవునా నాలుగు బార్లు ఉన్నాయి అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బార్లు బిడ్డల్లో వేస్ట్ తీసుకున్నారు ఇవాళ ఓండర్లు ఉన్నారని బాడులో ముగ్గురు వేల లేరు బిఎన్ఆర్ గారు ఎవరు వాళ్ళు పెట్టారు వాళ్ళు చేశారు ఇంతకన్నా దారుణం ఏం కావాలి అసలు నేను మనవి చేస్తున్నా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము మంత్రులుగా ఉన్నప్పుడు బెడ్ షాపులు ఉన్నాయని అడుగుతా ఉన్నా ఎక్కడన్నా బెడ్ షాప్ ఉండి పట్టుకుంటే నేను ఫోన్ ఫోన్ చేసేవాడిని కాదు ఇవాళ ఎక్కడ అక్కడ బెల్డ్ షాపులు కదండి ఏమిటండి ఈ దారుణం ఈ లెక్కల స్కామ్ ఎవరు చేస్తున్నారండి చంద్రబాబు చేస్తున్నాడు ఇక డిఎన్ఆర్ చేస్తున్నాడు అక్కడ లోకేష్ చేస్తున్నాడు మంత్రులంతా కూడా చేస్తున్నాడు వాళ్ళ లిక్కర్ స్కాములు అన్ని కూడా డబ్బు వసూలు చేసుకునే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టి వేధించాలి లోపల వేయాలి మనం గడుస్తావా ఇన్ని చూసి వచ్చాను వల్ల ఇన్ని చూసి రాజకీయాల్లోకి వచ్చామని మనం చేస్తావా దేనికి భయపడే ప్రశ్న లేదు కాకపోతే మాకు కొద్దిగా బిర్య వేస్తుంది ఎందుకంటే మంత్రులుగా చేసిన వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్ హాజరు కావాలంటేనో పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చి మీ ముందు హాజరు కావాలంటే కొద్దిగా బినియోగా వేస్తుంది ఆ బినియం కూడా పోయింది ఇక రెడీగా ఉన్నాను దేనికైనా సెంట్రైలు పంపుతారో రెడీగా ఉన్నాం కోర్టు పిలుస్తారో రెడీగా ఉన్నాం దేనికైనా సిద్ధపడి రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలని అన్యాయాలని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయి ఈ నాలుగు సంవత్సరాల పాటు కూడా మనవి చేస్తున్నాం ఏంటి అన్నీ నాకు అర్థం కాలేదు పోలీసు వ్యవస్థ ఉంది ఎందుకండి మా మీద కేసులు పెట్టానుక మాజీ ఎమ్మెల్యే మీద కేసులు పెట్టానుక మాజీ మంత్రుల మీద కేసులు పెట్టానుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టాను భోపిడి దాడుల మీద పెట్టండి రౌడీల మీద పెట్టండి దొంగల మీద పెట్టండి సంఘ విద్రోహ శక్తుల మీద పెట్టండి మేము సంఘ విద్రోహ శక్తులు అని అడుగుతా ఉన్నా మేము సంఘ విద్రోహ శక్తులు కాదు పని కాదు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లో వచ్చాం ఎన్నిక కాబడ్డాం మంత్రులుగా చేశాం మా మీద కేసులు పెట్టి మమ్మల్ని అనుసారైన ప్రయత్నం చేసే లోకేష్ కి చంద్రబాబుకి బుద్ధి చెప్పు చేరుతాం రాబోయే కాలం మరొక చేస్తున్నా ఎంసే పట్టిద్దండి కాలం గిర్రు తిరిగి వచ్చేసింది ఒక సంవత్సరం అయిపోయింది ఈ మూడు సంవత్సరాలుగా మరి ఒక్కో సంవత్సరం ఎలక్షన్గా కాబట్టి కాలం గిరు తిరిగి వస్తుంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక అన్యాయమైనటువంటి పరిపాలన ఇది పోలీసు పరిపాలన ఇది మిలిటరీ పరిపాలన లాగా ఉంది తప్ప మరొకటి కాదు వీకన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొంటామని కూడా మనవి చేస్తున్నా రెంటపాల్లా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే దీన్ని వందల మంది మీద కేసు పెడతారనే నాకు అర్థం కాలేదు రెడీగా ఉన్నాం మేము ప్రతి వాయిదాకి వస్తాం సత్యనపల్లి మీ అందరికీ అండగా ఉంటాం నూట ముందు పెట్టారు నూట పదమూడు మందిని పెట్టారు ఇంకా కొంతమంది కూడా పెడతారు ఇప్పుడు ఏడుగురు పెట్టారు ఇంకా కొంతమందిని పెడతారు భార్గవ్ దీనిలో ఉన్నాడు పేటి వీళ్ళు ఉన్నాడు నేలంగారు వీళ్ళు ఉన్నాడు అందరు మూడు అందమంది మంది నాయకులందరినీ వీళ్ళు పెట్టారు రోజు వాయిదా వాయిదాకి వస్తాం మిమ్మల్ని అందరినీ కలుసుకుంటా మీకు ధైర్యం చూడతా మీరు మాకు ధైర్యం మేము మీకు ధైర్యం కలిసి కట్టుగా ముందుకు వెళదాం ఈ దుష్ట పరిపాలన అంతం చేసేందుకు ఇవాళ నుంచి సమిష్టిగా కృషి చేద్దామని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా అమెరికా అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్యా కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ యు ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ సౌర్యాల్టెన్సీ